డాక్టర్ లావణ్యకు రాత్రంతా నిద్ర సరిగ్గా పట్టలేదు. తను ఆ జేమ్స్ బాండుతో మాట్లాడితేనే గాని వాడి అసలు రూపం తెలియలేదు. కానీ లీలకు మాత్రం వాడి మొత్తం తత్వం చూపులోనే తెలిసిపోయి ఉండాలి. సెక్రటేరియట్కి వీడు వెళుతున్నాను అన్నాడు కదా, ఎప్పుడైనా లీల వాడితోగాని మాట్లాడిందా అనే అనుమానం వచ్చింది. పొద్దుట కారులో హాస్పిటల్కి వెళుతూ అడిగింది, మా అన్నయ్యను ఎప్పుడన్నా చూసావు వదినా? ఏ అన్నయ్యా? మా జేమ్స్ బాండ్ గాడు. వాడి అసలు పేరు బోస్. 4-5 సార్లు సెక్రటేరియట్లో చూశాను. మాట్లాడావా? మొదటి రోజున పలకరించాను. ఆ కళ్ళని చూస్తే నాకేదో భయం అనిపించింది. తర్వాత ఆయన ఎన్నిసార్లు మాట్లాడినా తలెత్తి చూడలేదు. భయం వేసేదా? అది భయమో కాదో చెప్పలేను గాని మొత్తానికి మాట్లాడ్డానికి బుద్ధి పుట్టేది కాదు. సెక్రటేరియట్లో కాకుండా బయట ఎప్పుడన్నా పలకరించాడా? 2-3 సార్లు లిఫ్టు ఇస్తాను అనేవారు. నేను తల వంచుకునేదాన్ని. కాసేపు అలానే ఉండి వెళ్ళిపోయేవారు. ఏం అలా అడుగుతున్నావు? రాత్రి విషయం చెప్పాలా వద్దా అని క్షణం తటపటాయించింది. ఎందుకైనా మంచిది, వాడితో మాట్లాడకుండా ఉంటేనే మంచిది అంది లావణ్య. అదేం అలా అంటున్నావు? ఊహించలేవా? లీల మాట్లాడలేదు. అలాంటి వాళ్ల గురించి నేనెప్పుడూ ఆలోచించను లావణ్య. సారీ, మీ అన్నయ్య అని తెలిసి కూడా అలా అంటున్నాను, క్షమించు. హాస్పిటల్కి వచ్చేశారు. లావణ్య గబగబా లోపలికి వెళ్ళబోయింది. లీల నెమ్మదిగా నడుస్తోంది. పర్వాలేదు, ఆయన ఇంకా లేవలేదు అంది లీల. ఎప్పుడూ ఆలస్యంగానే లేస్తూ ఉంటారా? పొద్దుట 4ంటికే లేస్తారు. బహుశా రాత్రి నిద్రమాత్రలు వేసుకుని ఉంటారు. ఇవాళ ఆపరేషన్ కదా, అందుకని గుండె ధైర్యం కోసం ఆలస్యంగా లేస్తారు. ఇద్దరూ వార్డు వైపు వెళ్లారు. సిస్టర్స్, మేల్ నర్సులు డాక్టర్ లావణ్యకు నమస్కారాలు చేస్తూ ఉన్నారు. హౌస్ సర్జన్లు కుర్రవెదవలు వంకీలు తిరిగిపోతున్నారు ఆమెను చూసి. పెద్ద డాక్టర్లు కూడా అప్పుడప్పుడు కడుపులో నొప్పొచ్చినట్టు తనని చూడగానే మెలికలు తిరిగిపోతారు. తనలో ఏముందని వాళ్లకలా కడుపు నొప్పులు, వాతం నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. ఒకసారి ఆపరేషన్ థియేటర్లో తను సహాయం చేస్తూ ఉంటే చీఫ్ కడుపు కొయ్యబోయి ఊపిరితిత్తులు కోసేశాడు. పైగా పెద్ద విట్టొకటి వేశాడు. అందమైన ఆడవాళ్లని డాక్టర్లుగా రానివ్వకూడదట. అందమైన ఆడాళ్లు పేషెంట్స్గా వస్తే ఏం చేస్తారో మరి. మరో స్పెషలిస్ట్కి ఈ అందచందాల మీద మోజులేదు కానీ అందరి దగ్గర నుంచి సమంగా కన్సల్టేషన్ ఫీజు కొట్టేస్తాడు. ఇక్కడికొచ్చే పేషెంట్ల మాటలను బట్టి వాళ్ల స్థితిగతులు కనిపెట్టి సాయంకాలం తన ఇంటికి రమ్మంటాడు. ఇంటికొచ్చిన ప్రతి పేషెంట్ నుంచి ఒకసారి చూడ్డానికి 25 రూపాయలు లాగుతాడు. అలా రోజుకి పొద్దుట సాయంకాలం మొత్తం 100 మందిని చూస్తాడు. అంటే ఈ హాస్పిటల్లో జీతం కాక రోజూ పైన 2000 రూపాయలు లాగుతాడు. నెలకి 60, ఏడాదికి 7 లక్షల చిల్లర. మరి 15 ఏళ్లలో ఎంత గడించుంటాడో. గవర్నమెంట్కే పట్టదు, ఇన్కమ్ ట్యాక్స్కి పట్టదు, సిబిఐ వాళ్లకు పట్టదు. కారణం వాళ్ళందరికీ డాక్టర్ అనే దేవుడితో పనుంటుంది.
ఆ దేవుడు డాక్టరే ఇవాళ కృష్ణ కళ్ళకి ఆపరేషన్ చెయ్యాలి. తను ముందెళ్ళి అతన్ని కలుసుకుని కృష్ణ తన అన్నగా చెప్పాలి. వెళ్ళి చెప్పింది. అలాగా అని ఊరుకున్నాడా స్పెషలిస్టు. ఇవాళే ఆపరేషన్ అన్నారు సార్ అంది లావణ్య. చూద్దాం, తమరు స్పెషల్ కేర్ తీసుకో. I know my responsibility. ఆల్షిషన్లా చూశాడు. భయపడిపోయి బయటకొచ్చేసింది. భయం కూడా కాదు, ఇప్పుడు ఆయనతో వాదిస్తూ కూర్చుంటే లాభం లేదు. ముందు పని జరగాలి. మనిషి సహజంగా శాడిస్టు. వాడు వృత్తిరీత్యా డాక్టర్ అయితే మరింత శాడిస్ట్ అయిపోతాడు. చాలా సాధువైన శాడిస్టు. అందులో కోపిష్టయితే అస్సలు చెప్పనవసరం లేదు. పేషెంట్ మీద విరుచు పడిపోతాడు. వాడి రోగం ఏమన్నా నయం కావాలా వద్దా? కొలీగ్ని తన మీదే ఆయన నా బాధ్యత నాకు తెలుసులే అనేశారు. ఇక మామూలు పేషెంట్ని ఎలా ట్రీట్ చేస్తాడు? అయితే మంచి చల్లని చెయ్యని పేరు పొందాడు. ఆయన చెయ్యి వెయ్యగానే రోగి గడ్డగట్టుకుపోతాడని కాదు, ఎలాంటి కష్టమైన కేసునైనా క్షణంలో దాని కారణాన్ని ఊహించగలడు, బాగు చేయగలడు. కాని ఆ బాగు చేసేందుకే డబ్బు వందల వందలు లాగుతాడు. ఆ రోగి ఆర్థిక స్థితన్నా ఆలోచించకుండా. అతను కూడా కథలు రాస్తాడు. మాతృభాష తెలుగులో కాదు, ఇంగ్లీష్లో. అసలు ఆయన మనప్రవృత్తి ఏంటని ఆయన కథలన్నీ ఓసారి చదివి చూసింది. తను వృత్తిరీత్యా వైద్యుడైనా వైద్యం గురించి, తన రోగుల స్థితిగతుల్ని, వాళ్ల మానసిక ప్రవర్తనని ఏ కథలోనూ రాయలేదు. అన్నీ కుటుంబ కథలే రాశారు. తెలుగు వాళ్ల కుటుంబ సమస్యలు కాదు, ఉన్నవాళ్ల సాంసారిక జీవితాలు. ఆయనకు సాహితీలోకంలో పెద్ద స్థానం లేదు. కాని ఆయనతో పరిచయమున్న విమర్శకులు మాత్రం తెలుగు సాహిత్యాన్ని సమీక్షించేటప్పుడు ఆయన పేరుని విధిగా ఎక్కడో ఒకచోట రాసేవారు. అది ఆ సమీక్షకుడికి ఆ డాక్టరైన రచయితకి మధ్యుండే అవసరాన్ని బట్టి ఇరికించబడేది కాని రచయితగా కాదు. ఇంట్లో ఈయనకి సాంసారిక జీవితం నరకప్రాయం. పిల్లల్లేరు. భార్య మామూలు స్త్రీ. ఆయన వైద్యం గురించి తెలిసిన మనిషి కాదు. అది బాధ. ఆ బాధ ప్రతి కథలోనూ కనిపించేది. ఆ కోపం ప్రతి పేషెంట్ మీద చూపించేవాడు. రోజూ 2000 ఎందుకు సంపాదిస్తున్నారని ఆయన్ని ఎవరైనా అడిగే దమ్ములుండి అడిగితే కసి అని సమాధానం చెప్పుండేవాడు. ప్రతి వెధవని చంపేయాలి, వాడి సర్వస్వాన్ని దోచుకోవాలనే వికృత తత్వం అతంది. తను డాక్టర్, ప్రాణానికి ప్రాణం పోయగల బ్రహ్మదేవుణ్ణని ఓ నమ్మకం అతనికి. ఏడాదికి 4 నెలలు పాశ్చాత్య దేశాలమ్మటపడి తిరిగి లెక్చర్లు ఇవ్వగలిగే మేధావి. ఇలాంటి మేధావిని కన్నందుకు దేశం నిజంగా గర్వపడుతుంది. కానీ రోగి మాత్రం ఏడుస్తాడు.
డాక్టర్. వెళ్లిపోతున్న లావణ్య వెనక్కు తిరిగి చూసింది. ఏదో మాట్లాడే మూడ్లో ఉన్నట్టు కనిపెట్టి ఆయన దగ్గరికెళ్ళింది. రామకృష్ణ మీ అన్నగారా అన్నాడు సౌమ్యంగా. అవును సార్. అతను రచయిత కదూ? అవును సార్. తెలుగు లిటరేచర్లో చాలా పెద్ద పేరు. Really a great thinker, creative writer. ప్రతి సమస్యని చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ కథారూపంలో పెడతాడు. Bernard Shaw. Bernard Shaw is not at all a writer. కనీసం రచయితకుండే గుణం ఒకటి లేదు. అతని నాటకాలు కేవలం వ్యాసాలు, ఫ్లెష్ అండ్ బ్లడ్ ఉండవు పాత్రల్లో. చాలా కోపంగా అన్నాడు. రామకృష్ణ ననలేక. అది కనిపెట్టలేని మూర్ఖురాలేం కాదు. మనిషికి సభ్యత తెలీదా? తను పేషెంట్ అనుకుంటున్నాడా? కూర్చోమండేం. ఇతను తెలుగులో రాస్తాడా? అవును సార్. ముఖంలో అసహ్యం స్పష్టంగా కనిపించింది. ఈ వెధవ తెలుగువాడే. తెలుగు తల్లికి తెలుగు తండ్రికి పుట్టాడు. భార్య తెలుగు, ఆమెతో తెలుగు మాట్లాడతాడు. అయినా తెలుగు అంటే వెధవకు అసహ్యం. సార్, మీరాయన కథలేమన్నా చదివారా? లేదు, టైం లేక కాదు, నేను తెలుగు కథలు చదవను. నాకు తెలుసున్రా వెధవ అనుండేది మరొకరెవరైనా అయితే. కాని ఇవాళ ఆపరేషన్ చేయాల్సింది ఈ వెధవ కావడం వల్ల ఏమనలేదు. నేను కొన్ని ఇంగ్లీష్లో కథలు రాశాను. నేను చదివాను సార్. కాస్త కూర్చోమని స్వామి, కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అనాలనుకుంది. ఎలా ఉన్నాయి? ఏడ్చినట్టున్నాయి. 10 సార్లు డోక్కున్నాను. చాలా బాగా ఉన్నాయి సార్. అంతకంటే ఎక్కువ చెప్పలేవా? నాకు కథల్ని విమర్శించేంత తెలివి లేదు సార్. ఎస్ఎస్, చాలా పెద్ద వేదాంతం రాస్తాను. పెళ్ళాం చీర కోసం వలిగితే దానిమీద కథ రాయడం ఫిలాసఫీయా? దానికి అబ్స్ట్రాక్ట్ సబ్జెక్ట్ అని పేరా? థూ. నా కథ కోసం ఫారెన్ మ్యాగజైన్స్లో తెగ ఉత్తరాలొస్తాయి. అర్థం కాక లేక భారతీయులింకా పెళ్ళాం చీరల మీదే కథలు రాసే అనాగరిక స్థితిలో ఉన్నారని ప్రపంచానికి చెప్పడానికేమో. వాళ్ళకి మన వేదాలు శిరోధార్యాలు కావా? కాళిదాసు శాకుంతలం ఆ భాషల్లోకి వెళ్లే వరకు గ్రీకుల నాటకాలే గొప్పవని వాళ్ళనుకోలేదా? రామాయణ మహాభారతాలు వాళ్ళని ఎంతగా ఇప్పుడు ఆకర్షిస్తున్నాయి? రవీంద్రుని గీతాంజలిని భగవద్గీతలా చదువుకుంటున్నారు. వీళ్లంతా ప్రాచీనులు. ఇటీవల చలం రచనల్ని ఆంగ్లంలోకి తర్జుమా చేయాలని ఒక ప్రఖ్యాత ఆంగ్ల వార్తాపత్రిక తెలుగు మేధావులందర్నీ పేరు పేరున బ్రతిమాలి ఉత్తరాలు రాస్తే ఒక్కడైనా వాటిని ఆంగ్లంలోకి అనువదించారా? ఆయన మ్యూజింగ్స్ ఇంగ్లీష్లోకి వెళ్ళుంటే ఆల్టస్, హాక్స్లే, షా, ఇలియట్ల మీద అవి ఎలాంటి ప్రభావం చూపించుండేవో కదా. ఈ విషయం ఈ ఆంగ్ల మానసపుత్రుడికి తెలీదు. మరి తెలుగు మేధావి కదా. నా ప్రతి కథలోనూ ఒక ఫిలాసఫీ ఉందమ్మాయి, వాటిని తెలుగులో అనువాదం చేయించాలనుంది అన్నాడు ఆశగా.
ఒక పత్రిక వేసుకోదు సార్. మీ దగ్గర పనున్న పత్రికాధిపతులు తప్ప అనాలనుకుంది. కానీ ఇవాళే ఆపరేషన్. అలాగే సార్. రామకృష్ణతో చెప్పు. అలాగే సార్. ఆయనైతేనే కరెక్ట్గా అనువదించగలడు. నీ వెధవ కథలకి రామకృష్ణ అంతటి వాడు అవసరం లేదు. 10వ క్లాసు చదివే ఏ ఆడపిల్లైనా మార్చగలదురా. కానీ నా కథల్లో ఫిలాసఫీ అతనికి అర్థమవుతుందా అని. అర్థం కాదు సార్. మరెలా ట్రాన్స్లేట్ చేయగలడు? ప్రయత్నం చేస్తాడు. వ్యాసఘట్టాలని వినాయకుడంతటివాడు అర్థం చేసుకోలేకపోయాడు. ఇక నీ పెళ్ళాం చీర గురించి రామకృష్ణకేమర్థమవుతుంది అని చేరచాలనుకుంది. కానీ ఇవాళ ఆపరేషను. వీడు వ్యాసుడు కాకపోయినా కృష్ణ వినాయకుడే. వదలడేం వెదవా, కూర్చోమండు పోని. తెలుగుని అసహించుకునే వీడికి తెలుగులో తన కథల్ని తర్జుమా చేయించుకోవాలనే ఆ ఇదెందుకో? బహుశా సాహిత్య అకాడమీ బహుమతి కోసమేమో. ఆ అకాడమీ వాళ్ళకి అసలే కళ్ళజబ్బులు, వీడు కళ్ళ స్పెషలిస్టు, ఆ సంబంధమేమో. ఈ మూర్ఖుడికి పద్మశ్రీ ఇవ్వబోయి మానేశారు. ఒక మంత్రిగారి కళ్ళు పోగొట్టాళ్లాగుంది. మరి వెళ్ళిరానా సార్? ఆ వెళ్ళు, ఆపరేషన్ సక్సెస్ చేస్తాను. కనీసం నా కథల కోసమన్నా చెయ్యాలిగా అని నవ్వి గుండెల్లో ఉన్న నీచత్వాన్ని బయటపెట్టాడు. రామకృష్ణ డబ్బున్నవాడేనా అని. లేదండి, చాలా పేదవాడు. డిగ్రీ ఉంది, క్లాసులో పాసయ్యాడు, తెలుగు రచయిత కదా అంది. సరే అయితే నా కథలు ఓ 25 వరకు ఉన్నాయి. వాటిని తెలుగులో రాసి వాటికొచ్చే డబ్బులు అతన్నే తీసుకోమను. అలాగే సార్. నీ కథలు ఆయన పేరు ప్రఖ్యాతల వల్ల వేసుకుంటారు. వేసుకున్న తెలుగు పత్రికలు ఎంతిస్తాయి? 25-30ఏగా. సెలవు తీసుకుని డాక్టర్ చిత్రహింస గృహం నుంచి బయటపడి 2 గ్లాసులు నీళ్లు తాగింది. కృష్ణకు ఆపరేషన్ జరిగిపోయింది. ఆపరేషన్ మోస్ట్ సక్సెస్ఫుల్, కథల డాక్టర్ మాటల ప్రకారం. డాక్టర్ లావణ్య కూడా తనకి సంబంధం లేకపోయినా ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ జరుగుతున్నంతసేపు ఉంది. ఆపరేషన్ చేసేటప్పుడు వెధవ కథల డాక్టర్ నిజంగా జీనియస్. ఎంతో జాగ్రత్తగా చేస్తేనే గాని ఆపరేషన్ సక్సెస్ కావడం కష్టం. డాక్టర్ మనసునంతని దానిమీద కేంద్రీకరించకపోతే ఏ చిన్న పొరపాటు జరిగినా ఒక జీవి జీవితం సమాప్తమైపోతుంది. డాక్టర్ మామూలు సమాజంలో ఎంత ఈర్ష్యాలు అయినా, కోపిష్టైనా, డబ్బు కకృతిగాడైనా పని వచ్చేసరికి నిజంగా దేవుడే. అతనిలో ఉన్న నీచత్వాల్ని, గర్వాలని, గీర్వాణాల్ని అవతలికి పెట్టి ఒక వైద్యుడుగానే ఏ శక్తో వాణ్ణి ఆపరేషన్ థియేటర్లో మిగులుస్తుంది. కొన్ని కేసులు సక్సెస్ కావచ్చు, కొన్ని ఫెయిల్ కావచ్చు. కానీ డాక్టర్ ప్రయత్నంలో లోపం ఉండదు. ఏ కారణం వలనైనా కేసు ఫెయిల్ అయితే డాక్టర్ శిక్షార్హుడే. వ్యక్తిగతమైన నిర్లక్ష్యాల వల్ల కేసుని ఫెయిల్ చేస్తే వాడిని ఉరితీసే చట్టం లేదు. మనకి లేకపోయినా తమ బాధ్యతల్ని విస్మరించిన వైద్యులు ఎందరో ఉన్నారు మరి. లేకపోతే ఎల్లాప్రగడ సుబ్బారావు లాంటి మహా మేధావైన తెలుగు డాక్టర్ పుట్టుండేవాడా?
అయితే మామూలు ప్రజలకి క్యాపిటలిస్టుల దగ్గర నుంచి, భూస్వాముల నుంచి, అధికారుల నుంచి కీడు కలగడం లేదు, ఈ డాక్టర్ల నుంచే కలుగుతోంది. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ల పని వాళ్ళు చేసుకుపోయినా జనంకుండే బాధల వల్ల వాళ్ళలా నిందిస్తారు. తప్పదు మరి. అంత గొప్పవాడనుకున్న దశరథ మహారాజు కొడుకు రామచంద్రుణ్ణే చండాలుడని తిడుతున్న తెలుగుదేశం మంది అనుకుంది లావణ్య. సాయంకాలం వరకు లీల గదిలో వెయిట్ చేస్తూనే ఉంది. నవ్వుకుంటూ వచ్చిన లావణ్యను చూడగానే లీల ఎగిరి గంతేసింది. నడు అంది చిరునవ్వుతో. ఆయన దగ్గరకా? కాదు, హోటల్కి. ముందు స్వీట్సు. ఆయనకెలా ఉంది? నన్ను అడగడం దేనికమ్మా, నీకు పూర్తిగా తెలుస్తూనే ఉండాలే. తెలుసు, కానీ చూడాలనుండదా? ఉంటుంది లేవోయ్, నీ కంగారే గాని అన్నయ్య గారు చాలా ఆనందంగా ఉన్నారు. Very very happy. నేనెక్కడా అని అడగలేదా? ప్రత్యేకంగా అడగాల? సప్త సముద్రాల అవతలున్న మీ ఇద్దరూ ఒకరినొకరు చూసుకోగల దివ్య ప్రాణులు, మాట్లాడుకోగల మహామానవులు. ప్రత్యేకంగా చూస్తేనే గాని తృప్తుండదా? ఏమో, ఆ మహత్యం అంటగట్టే మేం మామూలు మనుషులం లావణ్య. ఒక్క క్షణం మాత్రమే ఆయన నన్ను తలుచుకున్నట్లు అనిపిస్తుంది. ఆ దృశ్యం కనిపిస్తుంది. అదే క్షణంలో ఆయన మాట వినిపిస్తుంది. కానీ లిప్తలో అంతా అదృశ్యం. నువ్వు ఊహించేంత గొప్పదనం నాకేం లేదు. చూపించు లావణ్య, ప్లీజ్ అని బ్రతిమలాడింది. లావణ్య ఆమెను తీసుకుని స్పెషల్ వార్డులోకి వెళ్ళింది. బెడ్డ మీద హాయిగా నిద్రపోతున్నాడు కృష్ణ. కళ్ళకి ఒత్తుగా బ్యాండేజ్ కట్టుంది. ఆ పరిస్థితిలో చూసి లీలకు కడుపు దేవినట్టు అనిపించింది. బావురుమంది. లావణ్య ఆమెను పక్కకు లాగేసింది. ఏంటోదినా, ఆయనకేమైందని ఏడుపు? ఏడుపు కాదు లావణ్య, తిరిగి ఆయనకు చూపు వస్తుంది. మళ్ళీ మామూలుగా లోకాన్ని చూస్తారు, మామూలుగా మాట్లాడతారు. ఈ నిరాశలు, నిస్పృహలు, బాధలు ఏం ఉండవు. మళ్ళీ ఇద్దరం కలిసి హాయిగా ఉంటాం. ఇద్దరం కథలు రాసుకుంటాం. పిచ్చిగా ఏవేవో చెప్పుకుపోతోంది. లావణ్య చిరునవ్వు నవ్వి ఆమె భుజం తట్టింది. రా వెళదాం, హోటల్కి వెళ్ళి తిరిగొద్దాంరా. ఇద్దరూ బయటకు బయలుదేరారు. లీల అతన్ని వెనక్కి చూసుకుంటూ గది బయటకొచ్చింది. ఇద్దరూ ఓ పెద్ద హోటల్కి వెళ్లారు. హోటల్ లోపలికి కాదు, బయట పెద్ద పచ్చిక మైదానం ఉంది. అందంగా పూల చెట్లు వేశారు. లైనుగా 20 అడుగులకు ఒక చెట్టు. ఆ మైదానం మీద టేబుల్సు, వాటి చుట్టూ కుర్చీలు. వాటన్నిటినీ చూడమంది లావణ్య. ఇలా పల్లెటూరులో తింటే బయతులంటారు, కానీ ఇది నాగరికతలో ఒక ముఖ్య చిహ్నం. పల్లెల్లో కార్తీక మాసంలో పల్లె ప్రజలు వనభోజనాలంటూ ఏడాదికి ఓసారో రెండుసార్లో పెట్టుకుంటారు. అక్కడికి కుటుంబాలకి కుటుంబాలు తరలి వెళ్ళి వాళ్ల వంట వాళ్ళు వండుకుని చెట్ల కింద సామూహికంగా భోజనాలు చేసి తిరిగి ఇళ్లకి చేరుకుంటారు. ఈ విధానాన్ని కొన్ని మార్పులతో వ్యాపారపు దృష్టితో నగరాలు అనుసరిస్తున్నాయి. ఇది ఆధునిక నాగరికత. వనభోజనాల్లో అంతా కలిసి వండుకుంటారు. ఈ హోటల్ మైదానం భోజనాల్లో అందరి తిండిని వ్యాపారస్తుడు వండి పంచిపెడతాడు.
ఆ వనభోజనాల్లో అంతా హాయిగా ఆడుతూ పాడుతూ హాస్యాలాడుకుంటూ భోజనాలు చేస్తారు. ఈ హోటల్ వనభోజనాల్లో అవి ఉండవు, ఉండడానికి వీల్లేదు. కాస్త ఎవరైనా గట్టిగా నవ్వినా హాస్యమాడినా ఎవరి అనాగరిక మానవుడు అన్నట్లు చూస్తారు. విధానం ఒకటైనా పద్ధతి అదే అయినా మనిషికి స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ లేకపోవడమే మానవ నాగరికత ముఖ్య లక్షణం. వనభోజనాల్ని చూసిన రచయిత దానిలోని అమాయకత్వాన్ని, ఆనందాన్ని రాస్తే ఈ హోటల్ వనభోజనాల్ని చూసి బాధపడుతూ రాస్తాడు. అదే తేడా. అది కనిపెట్టడమే సామాజిక జీవితాన్ని తరిచి చూడాలండం. అయితే రచయిత వనభోజనాల్ని ఎంత గొప్పగా రాసినా, పట్టణ రచయిత వీటి గురించి ఎంత ఆకర్షణీయంగా రాసినా ఈ రెండింటినీ పరిశీలించినప్పుడే ఒక విధమైన ఫిలాసఫీ చెప్పగలుగుతాడు. బహుశా అన్నయ్య దీన్నే సామాజిక స్పృహ అన్నాడేమో అంది లావణ్య. ఒక సర్వర్ యూనిఫాంలో వచ్చాడు. పెద్ద నమస్కారం దొరల పద్ధతిలో పారేశాడు. పారేసిన సెల్యూట్ని నిర్లక్ష్యంగా అందుకుంది డాక్టర్ లావణ్య. స్వీట్స్ తీసుకురా. ఏ స్వీట్స్ తెమ్మంటారు? నీకు నచ్చినవి తీసుకురా. అదేమిటండి అన్నాడు కుర్రాడు విస్తుపోతూ. You are the better judge. ఎందుకంటే ఎంత కల్తీ ఉందో మీకు తెలుసు. తక్కువ కల్తీ ఉన్నవి తీసుకురా. డాక్టర్ గారు గొప్ప జోక్ చేస్తారు. లావణ్య ఆశ్చర్యంగా చూసింది. నేను డాక్టర్నని నీకేం తెలుసయ్యా? పక్కనున్న స్టెథస్కోప్ చూపించాడు. వాడి జనరల్ నాలెడ్జ్కి పకపకా నవ్వింది. చుట్టూ ఉన్న నాగరికులు లావణ్య టేబుల్ వైపు చూశారు. ఎవరీ అనాగరికురాలు అని. లీలను మోచేత్తో పొడిచి చూపించింది. చూడు, నాగరికత మన వైపు ఎలా చూస్తోందో. రసగుల్లాలు తీసుకురమ్మంటారా? సర్వర్ వినయంగా అడిగాడు. షూర్ షూర్. బెంగాలీ సంగీతాన్ని టన్నులు టన్నులు దిగుమతి చేసుకున్న జాతి మంది. వాళ్ల వంటకాలు కూడా తినద్దు. బెంగాలీ వాళ్ళు బాధపడతారేమో, తీసుకురా. వాడు వెళ్ళిపోయాడు. లావణ్య గట్టిగానే మాట్లాడుతోంది. ఏదో పెద్ద డిస్టర్బెన్స్ జరిగిపోతున్నట్టు నాగరికులంతా వాళ్లవైపే చూస్తున్నారు. కాని వాళ్లు చూసేది వాళ్ల అనాగరికతను కాదు, వాళ్ల సౌందర్యాల్ని. అలా నవ్వడం బావుండదేమో అంది లీల అమాయకంగా. అంటే నవ్వు కూడా తప్పైన ప్రక్రియ అంటావా? అసలు మనిషికి నవ్వెందుకు, తీసిపారేయక? కాదు లావణ్య, అంత గట్టిగా. నవ్వులో భేదాలున్నాయా? అఫ్కోర్స్ ఉన్నాయనుకో. జింగ్లింగ్, లాఫ్టర్, నా తలకాయ, ఎక్స్ట్రా ఎక్స్ట్రా. ఎప్పుడు నవ్వుని ఎలా ఉపయోగించాలో ఎవరైనా చెప్పారా? శాసించిన లా ఉందా? నో, ఇవేం కావు లీలా. వీళ్ళంతా ఇళ్లకెళ్ళి ఏడిచే బాపతు. రోడ్డు మీద ఎవరైనా కాలు జారి పడితే నవ్వే కుసంస్కారులే. అందమైన అమ్మాయి రోడ్డు మీద నుంచి వెళుతున్నప్పుడు మేడ మీద నుంచి ఎవరో పొరపాటున బురద నీళ్లు విసిరారనుకో, అది ఆమె చీరను ముఖాన్ని వికృతం చేస్తే సానుభూతి చూపిస్తారా, నవ్వుతారా చెప్పు?
నేచురల్గా నవ్వే వస్తుంది. ఎందుకు? జాగ్రత్తగా ఈ సంఘటనని అనలైజ్ చెయ్యి. ఆ అందమైన అమ్మాయిని చూడగానే ప్రతివాడికి ఆ అందాన్ని ఆస్వాదించాలని, సొంతం చేసుకోవాలని, నలిపేయాలని సహజంగా బుద్ధి పుడుతుంది. కానీ మనం జంతువులం కాదు. ఒక కట్టుబాటులో నడుస్తున్న సత్ సాంప్రదాయాల సమాజంలో బ్రతుకుతున్నాం. ఆ సమాజంలో ఏ మనిషి ఆ అందాన్ని వాడు అనుకున్నట్టు చేయలేడు. కానీ ద్రాక్షపళ్ళు అందక తిరిగిపోతున్న నకలైపోతారు. వాళ్ళు మనుషులు, అందువల్ల భావాలు మాత్రం పోవు. ఆ అందం నాశనం కావాలని హింసా ప్రవృత్తి నేచురల్గా ఏర్పడుతుంది. ఆమె మీద బురద పడగానే తనకు అందనందం ఆ విధంగా దెబ్బతిన్నందుకు వాడి ఈర్ష ప్రతీకారం తృప్తి పొందుతుంది. అందుకే నవ్వుతాడు. డూ అని ఉపయోగిస్తున్నాను అంటే కేవలం మగాడని కాదు, ఆడది కూడా అంతే. ఈ సైకలాజికల్ అనాలిసిస్ రచయితకు కావాలని అన్నయ్య నిన్ను పదే పదే హెచ్చరించడం ఇందుకే. సర్వర్ 2 ప్లేట్లలో రెండేసి రసగుల్లాలు తెచ్చాడు. చిన్న జీవిత సత్యం ఈ సర్వర్ ద్వారా చెప్పిస్తాను చూడు. సర్వర్ ప్లేట్లని అతి వినయంగా టేబుల్స్ మీద పెట్టాడు. నువ్వెవరయ్యా? ఈ హోటల్ సర్వర్నండి. లావణ్య లీలవైపు చూసింది. విన్నావా, అతనికో ప్రత్యేకమైన గుర్తింపు. ఈ వాతావరణంలో సర్వర్ వైపు చూసి, అది కాదయ్యా, నీ పేరు? రమేష్. ఎంతవరకు చదువుకున్నావు? బిఏ పాస్ అయినండి. ఇక్కడ జీతం ఎంతిస్తారు? 150. పెళ్ళయిందా? అయిందండి. పిల్లలు? ఇద్దరు. బిఏ చదివి కూడా ఈ సర్వర్ ఉద్యోగం చేస్తున్నావా? ఏం చేయమంటారు? ఎక్కడ దొరుకుతున్నాయి ఉద్యోగాలు? విన్నావా లీలా, మన ఆఫీసుల్లో స్కూల్ ఫైనల్ చదివిన వ్యక్తిని అకౌంటెంట్గా ఉంటున్నాడు. అసలు చదువే లేకపోయినా మంత్రి అయిపోగలడు. సాంఘిక దురన్యాయం ఎలా ఉందో చూసావా అని సర్వర్ వైపు తిరిగి, చూడు రమేష్, ఇందాకటి నుంచి నిన్ను నువ్వు అని సంబోధిస్తున్నాను, కానీ నువ్వు నన్ను మీరు అంటున్నావు, ఎందుకు? రమేష్ చిరునవ్వు నవ్వాడు. మీరు డాక్టర్. నేను డాక్టర్ని కాననుకో, మామూలు మనిషినే. దొంగను కావచ్చు, మరోటి కావచ్చు, అయినా ఏమండి అనే పిలుస్తావుగా? అవునండి. లావణ్య లీలవైపు చూసింది. విన్నావా, సోషల్ స్టేటస్ మనిషిని ఏం చేసిందో? అసలు వెధవ భాషల్లోనే ఆ తెగులుంది. గౌరవవాచకంగా ఉపయోగించే బహువచన రూపం మీరు అనేదాన్ని భాష నుంచి తొలగించెయ్యాలి. మీరిలా వచ్చి కూర్చోండి అంటే ఇద్దరో లేక ముగ్గురో ఇలా వచ్చి కూర్చోండి అన్నందుకు ఉపయోగించాలి. కానీ సోషల్ స్టేటస్ వల్ల ఒక్కరొచ్చినా మీరు కూర్చోండి అనే వాడాలి. ఆ వచ్చినవాడు ఒక్కడే అయినా 10 మందికి ఇచ్చినంత గౌరవం ఇవ్వాలి. దిక్కుమాలిన భాషలు కదూ. ఈ సాంఘిక అన్యాయం భాషలోనే ఉంది. ముందు భాషను నరికెయ్యాలి సోషలిజం రావాలంటే. మేడం, ఒక మాట అడగనా? అడుగు. మీరెవరో నాకు తెలీదు. అలాంటప్పుడు మీ దగ్గరకొచ్చి నువ్వేం తింటావు, ఏం కావాలి నీకు అంటే సహించగలరా మీరు?
అక్కడే మనకు చిన్నప్పటినుంచి మనకి చెప్పిన గౌరవాభిమానాలు, భాషా విధానం మనల్ని వేరు చేస్తున్నాయి. రమేష్, నువ్విక్కడ సర్వర్వి కావనుకో, బస్సులో కనిపించిన అపరిచితుడివి అనుకున్నాం. అప్పుడు నిన్ను చూస్తే కాస్త చోటివ్వు అనో, నువ్వెలా నిలబడితే ఎలా అనో అంటే నువ్వు సహించగలవా? కనీసం నేను అనే కొత్త మనిషిని నిన్ను నువ్వు అని సంబోధించగలనా? లేదనుకోండి. అంటే చేసే పనిని బట్టి ఇలా గౌరవాగౌరవాలు ఏర్పడ్డం ఏమన్నా మంచిదంటావా? మంచిదో కాదో నేనేం చెప్పగలనండి. ఒక చిన్న సందేహం. ఏంటి? మీరేం అనుకోనంటే అడుగుతాను. అనుకోను. మీరు నిజంగా డాక్టరా, కమ్యూనిస్టా? లావణ్య పకపకా నవ్వింది. కుర్చీల్లో కూర్చున్న నాగరికంతా ఒక్కసారే వెనక్కి చూసింది మళ్ళీ. కమ్యూనిస్టులే ఇలా మాట్లాడతారా? ఎవరన్నారు? విన్నాను. ఎవరు చెప్పగా విన్నావు? మొన్న మా యూనియన్ లీడర్లు అనుకుంటుంటే విన్నాను. ఆల్ రైట్, ఆ లీడర్లు కూడా నిన్ను నువ్వే అంటారా? ఆ. ఈసారి వాళ్ళని నువ్వు అని మాట్లాడి చూడు, ఏమవుతుందో. సరే, 2 దోశలు. రమేష్ వెళ్ళిపోయాడు. లావణ్య లీలవైపు చూసింది. ఇంతెందుకు వాగానో తెలుసా? లీల తల ఊపింది. కృష్ణన్నయ్య దీన్నే సామాజిక స్పృహ అన్నారు వదినా. ఇంతకంటే నీకు పెద్ద కథా వస్తువులేం కావాలి? ఇది అనలైజ్ చెయ్యి, నీకు మంచి కథలొస్తాయి. సర్వర్ చాలా ఆలస్యంగా దోశలు తెచ్చాడు. ఇంత ఆలస్యం చేసావేం రమేష్? అతను మాట్లాడలేదు. ఇంకా ఏం కావాలి మేడం? లావణ్య ఉలిక్కి పడింది. ఇంతవరకు అంత చక్కగా మాట్లాడిన మనిషి అలా ముక్తసరిగా అడిగి బిసుగుపోవడం ఆశ్చర్యపరిచింది. లోపల ఏదో జరుగుండాలి. ఇలా నిలబడి మాట్లాడడం హోటల్ ప్రొపరేటర్ చూసి చివాట్లు పెట్టాడేమో. ఏం కావాలి మేడం? మీ ప్రొపరేటర్ని పిలు. ఆయన లేరు మేడం. మరి ఎవరున్నారు? మేనేజర్. కాస్త తటపటాయించి అన్నాడు. ఆయనేనా నేను చివాట్లు వేసింది? ఆశ్చర్యంగా చూశాడు. ఆ చూపులోనే అవునన్న అర్థం స్ఫురించింది. వెళ్ళి ఆయన్ని పిలుచుకురా. రమేష్ వెళ్ళాడు. చూసావాలేలా మనిషి సోషల్ స్టేటస్ ఎలా వాడి స్వేచ్ఛను బంధించేసిందో. ఇతను భయపడిపోయాడు. ఇవాళ సామాజిక సమానత్వాన్ని నడిపిస్తోంది మానవత్వం కాదు, అధికారం. Devil in human form. Yes madam అనుకుంటూ వచ్చాడు ఒక నడివయసు వ్యక్తి. జీవితంలో బాగా డక్కాముక్కీలు తిన్నవాళ్లా ఉన్నాడు. ముఖంలో కాఠిన్యం ఉంది. కళ్లల్లో దాహం, క్రౌర్యం ఉంది. సాంఘిక నియమాలు లేకపోతే వీడు పెద్ద ఖూనీకోరో గజదొంగ అవుతాడు అనుకుంది. మీరు మేనేజరా? ఎస్. ఎస్ కాదు, yes madam. Yes madam, what can I do for you? ఈ దోశ ఖరీదంతా? 2 రూపాయలు. తడబడ్డారేం? తడబడలేదు, అవి 2 రూపాయలే. ఎవరన్నారు? అతను కాస్త ఇరకాటాన పడ్డాడు. మేం అనబోయి ఇక్కడ ఇలానే అమ్ముతున్నాం. మీ పక్క హోటల్లో రూపాయి.
కావచ్చు. కావచ్చు కాదు, అక్కడికిక్కడికి ఏంటి తేడా? మళ్ళీ తడబడ్డాడు. చెప్పండి. రుచి అనేశాడు. లావణ్య దోసముక్క తింది. నాకేం తేడా లేదే. ఉంటుంది మేడం. అదే ఎవరన్నారు? మేమంటున్నాం. మీరెవరనడానికి? తినేవాళ్లం మేము. కానీ మేం 2 రూపాయలకు అమ్ముతున్నాం. అంతా అలానే తింటున్నారు. అంతా తింటున్నారు. అది కాదు నాకు కావలసింది. నేను తింటున్నాను. కొని తినేది నేను కాబట్టి ధర నిర్ణయించుకోవాల్సింది మీరు కాదు, మేము. మమ్మల్ని ఎప్పుడైనా అడిగి ధర నిర్ణయించారా? మరీ కంగారు పడ్డాడతను. దోశ ధర తగ్గించాలని ఆందోళన చేయలేకపోయారా అని గొప్ప విట్టు వేశాడు. ఆందోళన చేస్తే మీరు పోలీసులను పిలుస్తారు. పోలీసులు గవర్నమెంట్ బంట్లు, గవర్నమెంట్ వారు మీ బంధువులు. ఆ విషయం తెలుసు కదా అన్నాడు. నిజంగా ఆమె ఆడదైపోయింది గాని లేకపోతే అదే మగాడే ఉంటే ఈ పాటికి అతన్ని ఏం చేసేవాడో. అందులో మరీ సినిమా స్టార్ని మించిన అందగత్తే. ఏం మాటలు మిగిలినా అంతా అతన్నే ఉతికేస్తారు. అది అతని భయం. మనిషిని భయమే సమాజంలో బ్రతకనిస్తోంది మరి. ఆ మాట మళ్ళీ మరోసారి రిపీట్ చేస్తారా? ఏ మాట మేడం? అదే గవర్నమెంట్లో మీ బంధువులున్నారే, అందులో ఎవరు బంధువు? ఫుడ్ మినిస్టరా, చీఫ్ మినిస్టరా? Excuse me madam, I cannot so easily excuse you. Tell me, who is your relative or friend in government institute? Please excuse me madam, ఏదో నోరు జారాను. అలానే పక్క హోటల్లో పే చేసినట్లు రూపాయి ఇవ్వండి అన్నాడు రాజీగా. అవసరం లేదు, రెండే ఇస్తాను. ఈ రాత్రికి వెళ్ళి మార్క్స్ రాసిన క్యాపిటల్ చదవండి. ఏంటి మేడం? కారల్ మార్క్స్ రాసిన క్యాపిటల్ చదవండి. Value, use value, exchange value అనే చాప్టర్ బాగా చదవండి. ఏముంది దానిలో? దోశలు తయారు చేయడం, దాని ఖరీదు నిర్ణయం ఎలా చేయాలో రాశాడు. ఎలా రాశారు మేడం? ఈ దోశలకు మీరు ఉపయోగించే వస్తువులు ఏంటి? మినప్పప్పు, కొంత మైదా, నెయ్యి. చాలా న్యాయంగా చెప్పాడు. పక్క హోటల్ వాళ్ళు అదే ఉపయోగిస్తారుగా? అవును. మరి వాళ్ళు రూపాయికిస్తే మీరు 2 కిందకిస్తున్నారు? మాది పెద్ద హోటల్ మేడం. నాన్సెన్స్. ఆ దోశ తయారు చేయడానికి కొంత శ్రమ అవసరం. ఆ శ్రమ పడేది శ్రామికుడు. ఆ శ్రామికుడి శ్రమకి కూడా మినప, మైదా, నెయ్యిల్లానే ఖరీదుంది. కానీ ఉన్నట్టు మీరు ఒప్పుకోరు. వాడి శ్రమ ఖరీదుని మీరు రెట్టింపు చేసి ఆ లాభం తీసుకుంటున్నారు. ఎందుకా దళారీ వ్యాపారం sir? I know who you are. మీరిక్కడ మేనేజర్ కాదు. ఈ హోటల్ కట్టడానికే లక్షే పెట్టారు. మిగతా 40 లక్షలు బ్యాంకుల నుంచి, గవర్నమెంట్ నుంచి తీసుకున్నారు. అవునా కాదా? Come on, tell me, yes or no? తడబడిపోయాడు మానవుడు. మేడం, తమరు చీఫ్ మినిస్టర్ గారు అమ్మాయిని అని 10 రూపాయల నోటు అక్కడ పడేసి లేచిపోయింది. వణికిపోతున్న మానవుడు వణికిపోతూ భయపడుతూ బ్రతిమాలుతూ ఆమె వెనకపడ్డాడు. కాని లావణ్య వినిపించుకోలేదు. పిచ్చిగా చూస్తున్న లీలను కారెక్కమని సరున స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది.